Hello viewers, welcome back to Lavanya Randoms. మనం ఇవాళ ఒక కొత్త షాప్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము మన వ్యూవర్స్కి. అండ్ కలెక్షన్స్ కూడా చాలా కొత్తగా ఉంటున్నాయి. ఈ వీడియో అంతా సేల్లోనే. ఈ వీడియోలో పెద్దవాళ్ళకి పిల్లలకి సంబంధించిన లెహెంగాస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా చాలా వెరైటీ ఉంది. అంతా బొటిక్ స్టిచ్డ్ ఐటమ్స్ అనమాట. వీళ్ళ దగ్గర బొటీక్ దీంట్లో మగ్గం వర్క్ చేస్తారు, స్టిచ్చింగ్ కానీ ఇదంతా. సో కొన్ని ఇప్పటి వరకు సేల్ చేసిన వాటిలో కొన్ని రిమైనింగ్ ఉంటే వాటి వరకు సేల్ పెట్టారు. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో. మీరు కనుక వెళ్ళి ఇంకా dresses more than 1 or 2 తీసుకుంటే ప్రైస్ కూడా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. మీకు ఇక్కడ వీడియోలో ఎగ్జాక్ట్లీ ప్రైస్ చెప్పట్లేదు, బట్ మీరు వాళ్ళకి ఎంక్వైరీ చేస్తే దాని టోటల్ ప్రైస్ ఏంటో చెప్తారు. సో కొంచెం క్లియరెన్సే కాబట్టి ఫీజిబిలిటీ ఉంటుంది లిటిల్ అటు ఇటు చేయడానికి ప్రైజింగ్. వాళ్ళ అడ్రస్ కానీ తెలుసుకోవాలంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్అవుట్ చేయండి, లేదా వాళ్ళ నెంబర్ ఇస్తాను కాబట్టి మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళకి షేర్ చేయండి.
Hi everyone, this is Honey. So welcome to Honeys Label. Thank you ma'am for visiting us firstly. So మేము ఈరోజు వచ్చేసి ఒక కంప్లీట్ క్లియరెన్స్ సేల్ అయితే Lavanya Randoms గారి ఛానల్లో మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. దేనికి క్లియరెన్స్ సేల్ అంటే we are renovating our store. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి మీకు Srinagar colony green Bawarchi back side లైన్లో ఫేజ్ 4 293 ప్లాట్ నెంబర్లో ఉంటుంది. మీకు స్క్రోల్ అవుతున్న నంబర్స్కి వాట్సాప్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే ఉంటుంది. Clearance sale completely like 1000 to 5000 లోపు ఉంది. So like almost every dress is below 5000. So only ఈ పీసెస్ వరకు మాత్రమే క్లియరెన్స్ ఉంది. న్యూ కస్టమైజేషన్కి ఈ ప్రైజెస్ లేవు. ఆఫ్టర్ రెనోవేషన్ కొత్త స్టాక్ అనేది రివీల్ చేస్తాము. అందుకోసమని ఫస్ట్ ఉన్న స్టాక్ మొత్తం క్లియరెన్స్ పెడుతున్నాం. So let's get into the video. So if you see this frock, ఈ ఫ్రాక్ చూడండి, కంప్లీట్గా ఈ ఫ్రాక్ పైన మనం మినిమల్ మగ్గం వర్క్ తీసుకున్నాం, వెరీ బేసిక్ క్లీన్గా. If you see, so కొన్ని ఫ్రాక్స్ ఏంటంటే మనము నాన్ ప్యాడెడ్ పెట్టాము. If padded require అయితే మేము ప్యాడ్స్ యాడ్ చేసి ఇస్తాము. ప్యాడ్స్ ఉన్న వాటికి వద్దు అని రిమూవ్ చేసిస్తాము. సో ఎగ్జాంపుల్ ఈ ఫ్రాక్ వచ్చేసి మీకు 25లోనే ఉంది. సో నేను అన్ని ప్రైజెస్ చెప్పడానికి కుదరదు, చాలా స్టాక్ ఉంది కాబట్టి. బేసిక్గా you can have an idea, 1000 నుంచి 5000 లోపే అన్నీ ఉన్నాయి. సో ఈ ఫ్రాక్ 25 అంటే కూడా మీరు ఎక్స్ట్రా అన్ని క్లియరెన్స్లో ఉన్నాయి ఒక 2-3 ఫ్రాక్స్ తీసుకున్నారనుకోండి, దీని ప్రైస్ ఇంకా రెడ్యూస్ అవుతుంది. మన టీం వాళ్ళని మీరు కన్సల్ట్ అయితే కనుక వాళ్ళు మీకు అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రైజెస్ రెడ్యూస్ చేస్తారు. So here comes another frock. మన ప్రీవియస్ వీడియోస్లో కూడా వీటికి నేను సైజెస్ చేసి పెట్టాను. 1-2 సైజెస్ ఎప్పుడు వన్ ఈచ్ ఫ్రాక్కే ఉంటాయి. బట్ ఇప్పుడైతే ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ ఒక్కటే సైజ్ అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా సేల్ వెళ్ళిపోయినాయి. అంటే దీనికి ముందు కూడా ఒక వీడియో రిలీజ్ చేసాము, అప్పటికే సేల్ స్టార్ట్ అయిపోయింది. సో Lavanya Randoms కస్టమర్స్ ఎవరున్నా కూడా subscribers, you can grab all these pieces.
మీ డీప్స్ని బట్టి మీకు ఒకవేళ థ్రెడ్స్ కావాలి అన్నా, not works కావాలి అన్నా, ఏవైనా కూడా మనం యాడ్ చేసిస్తామండి. అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లోనే తీసుకున్నాము. వెరీ ఫ్యూ డార్క్ కలర్స్ ఉంటాయి. మీకు ఇన్ కేస్ ఈ పీసెస్లో కనుక కస్టమైజేషన్ కావాలన్నా చేస్తాం, బట్ ప్రైజెస్ అయితే వేరే ఉంటాయి డెఫినెట్గా. ఇవన్నీ కూడా మార్జిన్, ఫుల్ మార్జిన్ ఉంటుంది. I'm gonna show you that margin. So usually ఒక సైజ్కే కాదు, డబల్ సైజెస్కి వచ్చేంత మార్జిన్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా 3 3 స్టిచెస్ ఉంటున్నాయి అండ్ అన్నిటికీ కూడా లైనింగ్ ఇంక్లూడ్ అయ్యే ఉంటాయి మీకు. సో బేసిక్గా like ankle and full length ఫ్రాక్స్లా ఉంటాయి ఇవి. ఇది మువే కలర్. ఈ పీస్ అయితే 2 పీసెస్ సేల్ వెళ్ళిపోయినాయి, లాస్ట్ ఉన్నది. And we're not getting this fabric again. ఈ చినాన్ మిక్స్ అయినా కూడా మంచి షైన్ ఉంటుంది. సో ఇది ఒక్కటే మిగిలింది. I think it's like L to XL వస్తుంది. Here comes again. Here comes the black. ఇది దుపట్టాతో పాటు వర్క్ వచ్చి ఉంది మీకు, you can see hand వర్క్తోని. ఇవన్నీ కూడా మీకు 5000 లోపే ఉన్నాయండి. సో కలర్ కస్టమైజేషన్ అయితే డెఫినెట్గా డిఫరెంట్ ఛార్జెస్ ఉంటాయి. ఉన్న పీసెస్ అయితే మాత్రం మీకు అదే ప్రైజెస్లో ఉంటాయి. There is no vary. And also అంటే రిప్లై ఇవ్వడానికి లేట్ అవుతుంది అనేది మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. There is no man power. So ఉన్న వాటిల్లోనే మీకు అందరూ ఒక్కొక్క అంటే ఇద్దరు మాత్రమే మేనేజ్ చేస్తున్నారు. ఇద్దరు అందరు క్లయింట్స్కి రిప్లైస్ ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం టేకింగ్ ఉంటుంది. Please do understand. You can take it as a sister combo or mother and daughter combo also. నేను లాస్ట్ టైం మా ఛానల్లో పెట్టినప్పుడు దీనికి చాలా మంచి డిమాండ్ వచ్చింది. మేము ఇది ఒకరికి ప్రెజెంట్ కూడా చేసాము ఫర్ the exact price అని చెప్పి. సో ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. I think ఇంకా చేయించమని చెప్పాను, but I have to see. ఇది మేము ఫస్ట్లో చేసామన్నమాట. If you see, నేను మళ్ళీ లాస్ట్ ఒకసారి రీలాంచ్ చేద్దామని చెప్పి మళ్ళీ చేయించాను. Then comes cotton also. కొన్ని కాటన్ ఫ్రాక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఓవర్ కోట్. మీరు ఇది కోట్ లేకుండా కూడా మంచి దుపట్టా వేసుకుని సింగిల్ ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. ప్రైజెస్ అయితే ఏం వేరీ ఉండవండి. If you have a doubt, అంటే ఇందులో తక్కువ చెప్తున్నాం కదా అని మళ్ళీ వచ్చాక ఎక్కువ చెప్తామని అలాంటివి అయితే ఏమీ లేవు. You can see.
ఇదంతా క్యూట్ మగ్గం work, you can see detailing. Pure cotton frock ఇది. ఏవైతే ప్రైజెస్ ఉంటాయో అవే ప్రైజెస్ ఇస్తాము. అండ్ మీరు టీమ్ని ఇంకా అడగచ్చు, మీరు తీసుకునే ప్రైజెస్ని లైక్ మీరు తీసుకునే లెంత్ని బట్టి వాటిని బట్టి వాళ్ళు చెప్తారు మీకు. ఇది రేయాన్ కాటన్. దీంట్లోనే ఇంకొకటి, ఇది కంప్లీట్గా మగ్గం వర్క్. Here comes అనేది ఇది చినాన్ ఫ్రాక్. సో ఇది కూడా over coat. If you see, మీరు ఓవర్ కోట్ లేకుండా వేసుకోవచ్చు, లేదా కోట్తో కూడా వేసుకోవచ్చు. కోట్ కమ్స్ విత్ మగ్గం వర్క్. యూజువల్గా ఈ కోట్స్ మీరు బ్లౌజెస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. మీ ప్లెయిన్ బ్లౌజెస్కి ఇది పేరప్ చేసుకొని కూడా శారీ కట్టుకోవచ్చు. సో ఇది ఆర్గాన్జా, దీనిపైన కూడా కంప్లీట్గా మనం మగ్గం వర్క్ బటర్ఫ్లైస్ అయితే ఇచ్చాము. అండ్ ఇక్కడ లిటిల్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది. మీకు ఒకవేళ ఈ ట్రాన్స్పరెన్సీ వద్దు అనుకున్నా కూడా మన వాళ్ళు ఫిల్అప్ చేసిస్తారు. ఇవన్నీ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, 5000 లోపే ఉన్నాయి. అంటే 1000 ఉండొచ్చు, 1500 ఉండొచ్చు, అట్ the same time మీకు 2535లో కూడా ఉండొచ్చు. సో ఇవి ఆర్గాన్జా ఫ్రాక్స్. లైక్ మనం ఎవరైనా సింగిల్గా ఇట్లా సింగిల్ స్ట్రిప్స్ వేసుకోవాలనుకునే వాళ్ళకి ఇవి బేసిక్గా ఇవి జస్ట్ మీకు.
హాయ్ అండి, ఇవి కూడా ఆఫర్ ప్రైస్లోనే ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ 1500 కాడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మీకు ఏ డ్రెస్ అయినా నచ్చినట్టయితే ఆ డ్రెస్ మాత్రం స్క్రీన్ షాట్ డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్లో మెన్షన్ చేస్తే వాళ్ళ టీం అనేది మీకు ప్రైస్ డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తారు. ఇవి party wear, semi party wear, మొత్తం పార్టీ వేర్ లుక్లోనే ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్లో మళ్ళీ స్టిచ్ చేయించుకోవాలంటే ఎక్స్ట్రా పేమెంట్ అయ్యిద్ది. ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవుతే అన్ని డీటెయిల్స్ అన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇది చూడండి ఎంత బాగుంది, చాలా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి.
చూడండి, బేసిక్గా కిడ్స్ అయితే మొత్తం సోల్డ్ అవుట్, అసలు ఏం లేవు. ఈ 2 ఫ్రాక్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి చూసి. సో ఇవి కూడా అంతే, మీకు 800 850 రేంజ్లో ఉంది. మీ కిడ్స్లో ఎవరికైనా సెట్ అవుతుంది అంటే మెజర్మెంట్స్ అంతా మేము చెక్ చేసి మేము పంపించేస్తాము. బేసిక్గా కిడ్స్ కలెక్షన్ 1500 నుంచి స్టార్ట్ అవుతాయి. బర్త్డే కలెక్షన్ అయితే 3 నుంచి 5 నుంచి స్టార్ట్ అవుతాయి, based on your customization. So yeah, ఇదొక ఫ్రాక్ చూడండి, it's so heavy frock. ఇది కూడా అంతే అండి, మీకు 3,500లోనే ఉంది. You can see this. యూజువల్గా మీరు ఇవి తీసుకుని స్టిచ్ చేయించుకోవడానికే మీకు అంత పట్టేస్తుంది. ఆ రేంజ్లోనే నేను మీకు కంప్లీట్ ఫ్రాక్ ఇచ్చేస్తున్నా. ఎక్కడ ఫ్లేర్ డిస్టర్బెన్స్ ఉండదు, క్వాలిటీలో ఎక్కడ ప్రాబ్లం ఉండదు. You can see. Thing ఏంటి అంటే కస్టమైజేషన్ ఇప్పుడు సేల్లో ఉన్న వాటికి ఎలాంటి కస్టమైజేషన్ ఉండదండి. మెజర్మెంట్స్ మేము రీచెక్ చేసి మీ మెజర్మెంట్స్కి జస్ట్ స్టిచ్ చేసి ఇస్తాము. ఇన్ కేస్ పాసిబిలిటీ ఉండి వాటికి రిలేటెడ్ మెటీరియల్ ఉంటే హ్యాండ్స్ యాడ్ ఆన్ కానీ ఏదైనా బెల్ట్స్ లాంటివి చేయగలుగుతాం. అదర్వైజ్ కష్టం. ఎందుకు అని అంటే అంత క్లియరెన్స్ కాబట్టి దానికి రిలేటెడ్ స్టాక్ అయితే ఏది ఉండదు, ఫ్యాబ్రిక్ అది ఇబ్బంది అవుతుంది. And it's like bridal. So బ్రైడల్వి బేసిక్గా మీకు 20-30 రేంజ్ నుంచి 50-60 రేంజ్ వరకు కూడా మనం లెహంగాస్ చేస్తాము. వీటి ప్రైజెస్ అన్నీ కూడా బేస్డ్ ఆన్ మీ మెజర్మెంట్స్ ఉంటాయి. సో ఏది కూడా నేను అందులో ఇప్పుడంటే ఇందులో చెప్పడానికి లేదు. బట్ వర్క్ వైజ్ మీరు ఇప్పుడు మేము ఒక బ్రైడల్ లెహంగా చేస్తున్నాము, అది కూడా చూడొచ్చు. It's customer. ఇదైతే సేల్కి అవైలబుల్గా ఉంది I think so, because ఒక కస్టమర్ బుక్ చేసుకున్నారు అని చెప్పారు, కానీ నేను ఎగ్జాక్ట్గా కన్ఫర్మ్ చెప్పలేను. It is right now అయితే ఇది ఉంది బ్రైడల్ది. సో ఇలా basic lehengas. So it comes with మీకు షిబోరి బ్లౌజ్ వస్తుంది, దానిపైన ఇది ఓవర్ కోట్. మీరు ఓవర్ కోట్తో వేసుకోవచ్చు, లేదా మంచిగా ఒక దుపట్టా తీసుకుని లెహంగాలా కూడా పేరప్ చేసుకోవచ్చు. 2 in 1 కింద యూస్ చేసుకోవచ్చు దీన్ని. ఇది ఒక లెహంగా. సో ఈ లెహంగాస్ ఏంటి అంటే మీకు ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటాయి ఇవి. మీకు హ్యాండ్స్ కస్టమైజేషన్ కానీ దుపట్టా కస్టమైజేషన్ కానీ ఇందులో పాసిబుల్, ఎందుకంటే లెహంగా కమ్స్ విత్ దుపట్టా, మీకు ఎలా కావాలితే అలా ఇస్తాం. వర్క్ టచ్ అయితే మాత్రం కస్టమైజేషన్ ఉంటుంది. You can see Lehengas అన్నిటికీ కూడా దుపట్టాస్ అవైలబుల్ అండి. మేము దేనికి పేరప్ చేయలేదు, because few clients will be contrast కావాలి అని అంటారు, కొంతమంది సేమ్ కావాలి అంటారు. యాజ్ పర్ your wish మేము దుపట్టా అయితే ఇస్తాము. ఈ లెహంగాకి అయితే ఫుల్ స్లీవ్స్ అండి.
Narayanpet. యాక్చువల్గా నారాయణపేటలో 4 to 5 lehengas ఉన్నాయి, బట్ కొన్నిటికి బ్లౌజెస్ అవ్వలేదు. ఒకవేళ మీరు కాల్ చేసి ఈ కలర్ కాకుండా వేరే కలర్ కావాలి అంటే కనుక టీం మీకు చూపిస్తారు. సో మీ మెజర్మెంట్స్కి ఈ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసిస్తారు. సో నేను ఇందాక మీకు వీడియోలో చెప్పినట్టు ఇది ఒక బ్రైడల్ లెహంగా, మనం కంప్లీట్ కస్టమైజేషన్ అనమాట. మ్యామ్కి లాగా అండ్ సార్కి కూడా ఈ క్రీపింగ్ వర్క్తో ఒక బ్లేజర్ వస్తుంది. ఈ వర్క్ ఏదైతే ఉందో అది కంప్లీట్లీ కస్టమైజ్డ్. వాళ్ళకి ఎలా కావాలన్నారో దాన్ని బేస్ చేసుకుని మేము లైక్ డ్రా చేసి దీనిపైన పెట్టాము. It's one of the part, 3 parts కింద ఇలా లెహంగా ఉంది. ఫుల్ ఆన్ గేరా అనమాట. ఈ గేరాకి ఈ వెయిట్కి తగ్గట్టు మనం వర్క్ మెటీరియల్స్ అయితే మనం చూస్ చేసుకుని వాళ్ళకి శాంపుల్ చేసి ఎగ్జాంపుల్గా చూపిస్తాము. ఆఫ్టర్ they say okay ఈ వర్క్ అయితే నడుస్తుంది. ఇది just a part. So you can imagine ఎంత లాంగ్ ఫ్లేర్ అయితే ఉంటుందో. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ measurements wise we are charging 60 to 70. మీ మెజర్మెంట్స్ని బట్టి తగ్గొచ్చు పెరగచ్చు. I'm revealing the prices because everyone should know. ఇవి మార్కెట్లో యూజువల్లీ 1 lakh, 1.5 lakh, 2 lakhs వరకు నడిస్తే మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ చూస్తే. సో హనీస్ లేబుల్లో ఏంటి అంటే లెస్ దాన్ హాఫ్ ప్రైస్ ఉంది. సో 1.2 ఎక్కడ, 60 ఎక్కడ మీరు చూడండి. సో మీ మెజర్మెంట్స్ని బట్టి తగ్గొచ్చు పెరగచ్చు. హార్డ్లీ లైక్ ఒక 10,000, 15,000 or 5,000 may vary, but the best అయితే ఇస్తాం. You can see this complete detailing. Master 8 minute. So ఇది కంప్లీట్గా ఫిల్ అవుతుంది మళ్ళీ. అండ్ ఈ వర్క్ మెటీరియల్ మేము ఫ్లేర్ని బట్టి లెంత్ని బట్టి చూస్ చేసుకుంటాము, కస్టమర్కి చూపిస్తాము. అండ్ ఆ కంప్లీట్ లెంత్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ జర్దోజీతో ఫిల్ అయి ఉంటాయి. సో అబ్సల్యూట్లీ చాలా గార్జియస్గా దీన్ని టర్న్అవుట్ చేస్తాము. అండ్ here comes another, ఇది కూడా లెహంగానే. If you see ఇవన్నీ కలీస్ యూజువల్గా. దానికన్నా కూడా ఇది హెవీ టైం టేకింగ్ ఉంటుంది. కంప్లీట్గా థ్రెడ్ కాబట్టి థ్రెడ్ అండ్ not. ఇది లాంగ్ లైఫ్ ఉండే వర్క్ అనమాట బేసిక్గా. సో ఈ థ్రెడ్ ఫేడ్ అవ్వడం కానీ మెటీరియల్ ఖరాబ్ అవ్వడం కానీ ఏం ఉండదు. ఇది ఈచ్ కలీకి ఇంత లాంగ్ వర్క్ వస్తుంది. అండ్ then పైన మళ్ళీ బుటీస్ వస్తాయి. దీని బ్లౌజ్ అబ్సల్యూట్లీ చాలా గార్జియస్గా ఉంటుంది, ఎందుకంటే కంప్లీట్ థ్రెడ్తో హెవీ ఫిల్ అయిపోయి ఉంటుంది వర్క్. అండర్ స్టిచ్చింగ్ ఉంది ఇప్పుడు. ఇంకా బేసిక్గా ఇది one of the part. If you see ఇది ఇంకొక పార్ట్, ఇది ఇంకా అవ్వలేదు. సో మేమేంటి అంటే ఒక్క వర్క్ అవ్వంగానే కస్టమర్కి చూపిస్తాం, మ్యామ్ ఇలా టర్న్ అవుతుంది, ఇలా ప్రింట్ చేసుకుని మేము చూస్తాము. ఆ ప్రింట్ని బట్టి వాళ్ళకి చూపించి ఆ వర్క్ అయిన తర్వాత ఇలా ఉంది అని చూపించి after that taking your opinion మేము ముందుకు వెళ్తూ ఉంటాం. సో ఏమైనా చేంజెస్ ఉన్న అండర్ గోయింగ్లో ఉన్నప్పుడే మేము చేంజెస్ చేస్తూ ఉంటాం. సో నేను ఇందాక చూపించిన లెహంగా బ్లౌజ్ ఇది ఇంకా స్టిచ్చింగ్ అవ్వలేదు. If you see ఇది ఫ్రంట్ కంప్లీట్గా వాళ్ళ నెక్ కస్టమైజేషన్ని బట్టి ఇది కంప్లీట్గా బ్యాక్ వస్తుంది. If you see so complete thread and knot work అవడం వల్ల చాలా స్ట్రాంగ్ ఉంటుంది అండ్ ఆల్సో చాలా ఎలిగెంట్ ఉంటుంది. ఎక్కడ స్ప్రింగ్ అయితే యూజ్ చేయలేదు కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి. సో ఫ్యూ మైట్ లైక్ అంటే ఫ్యూ మెంబర్స్కి ఎలా ఉంటుందంటే స్ప్రింగ్ వద్దు అనుకుంటారు, అప్పుడు మేము ఇలాంటి కస్టమైజేషన్ వాళ్ళకి సజెస్ట్ చేస్తూ ఉంటాము. And you can see hands.
మల్టీ తీసుకున్నాము కంప్లీట్గా. ఇది usually teal colour pure raw silk. ఇప్పుడు మీరు ఇంకొక ఏదైతే చూసారో అది ప్యూర్ రా సిల్క్ పైనే. మీ కస్టమైజేషన్, మీ బడ్జెట్ని బట్టి మేము ఫ్యాబ్రిక్ తీసుకుంటాము. బిఫోర్ టేకింగ్ ఫ్యాబ్రిక్ మీకు ఆ డై మెటీరియల్ చూపిస్తాము. డైయింగ్కి వెళ్తే బేసిక్ కలర్ అయితే బేసిక్లో వెళ్ళి చూపిస్తాము. సో అనదర్ ఫ్రాక్, ఇది కూడా అంతే మీకు 4 రేంజ్లోనే ఉంది. బర్త్డేస్కి కానీ పార్టీస్కి కానీ చాలా మంచిగా ఉంటుంది. సో ఇవన్నీ చినాన్ సింపుల్ లెహంగాస్ అనమాట. Even you can use for kids or adults కూడా, బేస్డ్ ఆన్ సింపుల్ వాటికి. ఇవన్నీ కూడా మీకు 3 రేంజ్లో ఉన్నాయి. ఇంకా ఈ బేసిక్ లెహంగాస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మీకు 1500లోనే వస్తున్నాయి. ఏవైతే బెనారస్ లెహంగాస్ ఉన్నాయో 1500లో మీకు లెహంగా, బ్లౌజ్, దుపట్టా వచ్చేస్తుంది. అంటే లైక్ స్టిచ్చింగ్ ప్రైస్ బేసిక్గా మా స్టోర్లో అయితే lehenga 1800, frock 1500 to 1800 depend అయి ఉంటుంది. బట్ నేను less than stitching price, clearance sale కాబట్టి ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్ అన్నీ ఇంక్లూడ్ చేసుకుని 1500కే సేల్ పెట్టాను. And for further shoots or birthdays ఏవైనా కానీ you can use this kind of frocks. చాలా ఎలిగెంట్ ఉంటుంది. యూజువల్గా ఏంటంటే అందరు అజంప్షన్స్ ఇలాంటి ఫ్రాక్స్ వేసుకుంటే లావుగా కనిపిస్తాం, కానీ అలా ఏం ఉండదు. Because it's very small pleat. మీ మెజర్మెంట్స్కి దీన్ని మనం ఫిట్టింగ్ చేసిన తర్వాత అబ్సల్యూట్లీ చాలా బాగా కనిపిస్తారు మీరు. So you can grab these pieces, ఇప్పుడు సేల్లో ఉన్నాయి కాబట్టి. సో నేను ఉన్న స్టాక్ వరకు అయితే కొన్ని క్లియరెన్స్ మీకు చెప్పాను. దీనికన్నా ఇంకొంచెం స్టాక్ అవైలబుల్గా ఉంది. మీరు కనుక కాల్ చేసి కాంటాక్ట్ అయితే మా టీం వాళ్ళు మీకు చూపిస్తారు. ఈ ప్రైజెస్లో ఎక్కడా కూడా చేంజెస్ లేవండి. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, 1000 నుంచి 5000 లోపే అంత స్టాక్ ఉంది. ఏవైతే హెవీ మగ్గం వర్క్స్ ఉంటాయో, బ్రైడల్ వర్క్స్ ఉంటాయో, బ్లౌజెస్ కానీ ఏవైనా కానీ అవన్నీ ప్రైజెస్ వేరే ఉంటాయి. బట్ ఈ ఫ్రాక్స్లో మగ్గం వర్క్ టచ్ ఉన్న ఏది కూడా నేను 5000 అబోవ్ ప్రైజెస్ లేవు. 3500, 3000, 4000 మ్యాక్సిమం బిలో ఉన్నాయి. అండ్ బేసిక్గా హనీస్ లేబుల్లో మగ్గం వచ్చేసి 2000 నుంచి స్టార్ట్ అవుతాయి, బ్లౌజెస్ కానీ దుపట్టాస్ కానీ లేకపోతే మీకు డ్రెస్సెస్కి కానీ. సో దాని నుంచి మీరు తీసుకునే కస్టమైజేషన్ బట్టి ఉంటుంది. So up to here it's an clearance sale, you can grab that, use this opportunity. So నేను 2 కాంటాక్ట్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను Lavanya Randoms గారికి. వాళ్ళు స్క్రోల్ చేసే నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. Thank you.